పేరు లక్ష్మీప్రసాద్ సార్. సార్, నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈ రోజు అర్థమైంది సార్. కమిషనర్ గారు నన్ను క్షమించండి సార్. నాకు ఒక నెల అవకాశం ఇస్తే.
హలో గైస్, ఇప్పుడు మనమున్న జనరేషన్ లో డబ్బు సంపాదించడానికి ప్రతి ఒక్కరు షార్ట్ కట్ మెథడ్స్ వాడుతున్నారు. దాంట్లో అందరూ మెయిన్ గా వాడేది బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఎంత ప్రమాదమో చాలా మంది చాలా రకాలుగా చెప్తూ వచ్చారు. కానీ ఎవరు వారు చెప్పేది పట్టించుకోకుండా బెట్టింగ్ యాప్స్ లో బెట్టింగ్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే షార్ట్ కట్ వేలో మనీ వస్తాయి అని చెప్పేసి. కానీ అది నిజం కాదు. ఎలా అంటే రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లాకు చెందిన సచివాలయంలో ఒక ఎంప్లాయీ, అతని పేరు లక్ష్మీప్రసాద్. Latest గా ఆయన ఈ బెట్టింగ్ యాప్స్ కి విక్టిమ్ అయ్యాడు. అతను బెట్టింగ్ యాప్స్ లో 11,50,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే తను పోగొట్టుకున్న డబ్బులు అతనివి అయితే ఎవరు ఏమనుకో, కానీ అవి ఆయన డబ్బులు కాదు, అవి జనాల డబ్బులు. గవర్నమెంట్ పెద్దవాళ్ళకి ఇచ్చే పెన్షన్స్ ను అతను బెట్టింగ్ యాప్స్ లో పెట్టి డబ్బంతా పోగొట్టాడు. ఆ విషయం మీద అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో అతను, అతని భార్య అండ్ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ వీడియోలో అతను ఏం చెప్తున్నాడంటే, నేను తప్పు చేశాను, నా వల్ల తప్పు అయిపోయింది, నేను ఎలాగైనా డబ్బుని తిరిగి ఇచ్చేస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి ఆ వీడియోలో చెప్పాడు. అండ్ వీళ్ళు పారిపోయిన తర్వాత సూసైడ్ కూడా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారంట.
పేరు లక్ష్మీప్రసాద్ సార్. సార్, నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈ రోజు అర్థమైంది సార్. కమిషనర్ గారు నన్ను క్షమించండి సార్. నాకు ఒక నెల అవకాశం ఇస్తే నేను ఆ డబ్బులు ఎలాగైనా సరే మా అమ్మ మా నాన్నలు బతిలాడుకొని నేను తెచ్చి కట్టగలను సార్.
2 డేస్ నుంచి అతనికి, అతని వైఫ్ కి, అతని పిల్లలకి తినడానికి తిండి లేదు అండ్ అదే విధంగా తాగడానికి నీళ్లు కూడా లేవంట.
భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద పడి పిల్లలు 2 రోజుల నుంచి ఏం తినలేదు సార్.
ఈ విషయం విన్నాక అండ్ ఆ వీడియో చూసాక నాకు చాలా బాధ అనిపించింది. ఈ విషయం మీద నారా లోకేష్ గారు కూడా స్పందించారు. నువ్వు చేసింది తప్పే, నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. లక్కీ భాస్కర్ మూవీలో హీరో ఎవరికి తెలియకుండా బ్యాంక్ నుంచి డబ్బు తీసి బిజినెస్ లో పెట్టు, ఇతను కూడా అలానే చేద్దాం అనుకున్నాడు, కానీ తిప్పికొట్టింది. కానీ ఇక్కడ రియాలిటీలో మీరు ఒకటి గమనించాలి, ఇద్దరు బెట్టింగ్ యాప్స్ లో డబ్బు పెట్టి డబ్బు మళ్ళీ రిటర్న్ సంపాదించలేదు. మనం చాలా సార్లు న్యూస్ లో వినే ఉంటాం. అదేంటి అంటే బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పెట్టి డబ్బులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు కూడా తీసుకునేంత వరకు వెళ్ళారు. మెయిన్ గా నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పెట్టిన తర్వాత రావడం కన్నా పోవడమే చాలా ఎక్కువ ఉంటుంది. సో బెట్టింగ్ యాప్స్ లో బెట్టింగ్ చేయాలనుకున్న వారు లేదా బెట్టింగ్ చేస్తున్న వారు దీన్ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని బెట్టింగ్ యాప్స్ కి దూరంగా ఉండండి. వాటిని ఎట్లాగో మనం కంట్రోల్ చేయలేం, దాన్ని గవర్నమెంట్ చూసుకుంటుంది, పోలీస్ వాళ్ళు చూసుకుంటుంది. కానీ బెట్టింగ్ యాప్స్ ని వాడడం వాడకపోవడం అనేది మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి బెట్టింగ్ యాప్స్ కి ఎంత దూరంగా వీలైతే అంత దూరంగా ఉండండి. డబ్బులు పోగొట్టుకోకండి, ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. సొంత స్కిల్స్ తో డెవలప్ అయితే బెటర్. ఎందుకంటే లైఫ్ లో మన ఓన్ టాలెంట్ ని నమ్ముకొని మనం కష్టపడి సంపాదించిన డబ్బు కొంచెమైనా సరే మనం లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు. మీరు కూడా ఇలాంటి షార్ట్ కట్ వేలో డబ్బు సంపాదించాలని చెప్పేసి బెట్టింగ్ యాప్స్ ని నమ్ముకొని మీరు సఫర్ అవ్వడమే కాకుండా మీ ఫ్యామిలీని కూడా సఫర్ అయ్యేలా చేసుకోకండి. మరో లక్ష్మీ ప్రసాద్ అవ్వాలని చెప్పేసి అనుకోకండి. కంప్లీట్ డీటెయిల్డ్ వీడియో అనేది చేస్తాను. అది ఎలా వర్క్ అవుతుంది, ఏం చేస్తుంది అన్నది కంప్లీట్ గా నేను నెక్స్ట్ వీడియోలో లాంగ్ వీడియో చేసి పెడతాను. బెట్టింగ్ యాప్స్ కి దూరంగా ఉండడానికి ట్రై చేయండి.